వాక్యం ద్వారా మనం అనుసరించినప్పుడు, దాన్ని గ్రహించుకున్నప్పుడు అది మనకి మార్గాన్ని బోధిస్తుంది. ఎలా జీవించాలో, ఎలా వెళ్ళాలో, ఎలా ఆలోచించాలో వీటిని బోధిస్తుంది. నిజంగా మనం చదివిన చాలా ప్రాముఖ్యమైనవి ఇవి. దేవుడు ఏ సంగతి రాసినా ఎవరి గురించో తెలియపరచాలని కాదు, కానీ మన ఆలోచన ద్వారా ఏం జరుగుతుంది వీటి గురించి తెలియపరచడానికి ఆయన ఈ సంగతులన్నింటినీ కూడా రాస్తాడు. ఈరోజు నేను సందర్భాన్ని వివరించి దీని ద్వారా ఏం నేర్చుకోవచ్చో నేను తెలియపరుస్తాను. ఇక్కడ రాజుల రెండో గ్రంథంలో ముగ్గురు రాజులు ఉన్నారు. ఒక ఆయన పేరు యెహోరాము, ఇంకొక ఆయన పేరు యెహోషాపాతు, ఇంకొక ఆయన గుర్తుపెట్టుకోండి స్టోరీ చివరి వరకును. ఈ యెహోరాము అన్న వ్యక్తి యు ఇశ్రాయేలుకు రాజు అయి ఉన్నాడు. యెహోషాపాతు అన్న వ్యక్తి అసలు వీళ్ళు ఎందుకు రెండు రాజులుగా ఉన్నారంటే ఇంతకు ముందు మీకు కొన్ని విషయాలు తెలిసి ఉండాలి. ఏంటనంటే సొలొమోను తర్వాత సొలొమోను కుమారుడు ఎవరు? రెహబాము. రెహబాము కాలంలో రాజ్యం రెండు భాగాలు అయింది. ఈ స్టోరీ అంతా మీకు తెలుసుంటే నేను చెప్పేది ఏంటో మీకు అర్థమవుతుంది. సొలొమోను తర్వాత ఇస్రాయేల్ రాజ్యం రెండు భాగాలుగా విడి విడిపోయింది. పది గోత్రాలను ఇస్రాయేల్ రాజ్యం అన్నారు, రెండు గోత్రాలని యూదా రాజ్యం అన్నారు. కాబట్టి ఇద్దరికి రాజులు వేరు. ఇప్పుడు ఇక్కడ ఇద్దరు రాజులు కనపడుతున్నారు కదా, ఒకళ్ళ పేరు యెహోరాము, ఇంకొక ఆయన పేరు యెహోషాపాతు. యెహోరాము వచ్చి ఇశ్రాయేలుకు రాజు, యెహోషాపాతు వచ్చి యూదులకు రాజు. అంటే ఒక ఆయన పది గోత్రాలకి, ఇంకొక ఆయన రెండు గోత్రాలకి. వీరిద్దరూ కాకుండా మోయాబు ఎదోము రాజు ఒక ఆయన ఉన్నాడు. అయితే ఏం జరిగిందనంటే యెహోరాము అనే వ్యక్తి ఇలా పిలవచ్చు, my way అని పిలవచ్చు. అతను ఎప్పుడూ దేవుని ఆలోచనల ప్రకారం వెళ్ళడు, తన ఆలోచనల ప్రకారం వెళ్ళే వ్యక్తి అతను. యెహోషాపాతు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను దేవుని మార్గాన్ని అనుసరించే వ్యక్తి. అది గాడ్స్ వే, దేవుని యొక్క మార్గం. యెహోరాము ఎలా ఆలోచిస్తాడు? ఎప్పుడును తన ఆలోచనలు వెంబడిస్తాడు. యెహోషాపాతు ఎలా ఆలోచిస్తాడు? దేవుని ఆలోచనలు వెంబడిస్తాడు. వీళ్ళిద్దరికీ ఈ యెహోరాము కాలంలో వాళ్ళ తండ్రి అహాబు ఉన్నాడు. యెహోరాము తండ్రి అహాబు. అహాబు కాలంలో ఈ మోయాబీలు ఇశ్రాయేలుకి పన్ను కట్టేవారు. ఎందుకంటే అహాబు చాలా చెడ్డరాజు, చాలా బలవంతుడు. అందుకని భయపడి మోయాబీలు ఏం చేసేవారంటే ఇశ్రాయేలుకి పన్ను కట్టేవారు. పన్ను కడతా ఉంటే అహాబు చనిపోయాడు. అహాబు తర్వాత యెహోరాముకు రాజ్యం వచ్చింది. అప్పుడు మోయాబీలు యెహోరాముకు భయపడడం మానేశారు. మానేసి ఒకరోజు ఇలా కబురు పంపించారు, ఏమనంటే మేము మీకు ఈ రోజు నుంచి పన్ను కట్టమని అతని రాజ్య అధికారాన్ని ధిక్కరించారు, అతని అతని ఆధిపత్యాన్ని ధిక్కరించారు. అప్పుడు యెహోరాము ఒక ఆలోచన చేశాడు. ఏంటనంటే నేను మోయాబీల మీదకి యుద్ధానికి వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళు మాకు పన్ను కట్టట్లేదు. అయితే ఈ యుద్ధం నేను ఒక్కడనే చేయలేను, నాకు సహాయం కావాలని మొట్టమొదటి సహాయం ఇశ్రాయేలు యూదా గోత్రంలో ఉన్న వారు సహాయం కోరడం ప్రారంభించారు.
విడిపోయిన ఈ రెండు తెగలు ఒక్కసారి మాట్లాడుకోవడం ప్రారంభించాయి అని అంటే ఇది ఈ కాలంలోనే. అవునా? సహాయం కావాలి అని అంటే ఎవరినో బయట రాజులను అడిగే బదులు మా గోత్రంలోనే, మా ఇశ్రాయేలు తెగలోనే ఉన్న మా యూదు సహోదరులను అడుగుదామని అనుకుని అప్పుడు అడగడం ప్రారంభించాడు. అది మూడో అధ్యాయం మొదటి వచనంలో మీరు చదువుతున్నారు. అహాబు కుమారుడైన యెహోరాము యూదారాజైన యెహోషాపాతు ఏలుబడిలో పద్దెనిమిదవ సంవత్సరమున. ఎందుకు డేట్ నోట్ చేస్తున్నాడనంటే మొట్టమొదటిసారిగా ఈ రెండు రాజ్యాలు విడిపోయిన తర్వాత మాట మంతి జరుగుతున్న సందర్భం ఇది. మనం కూడా అప్పుడప్పుడు గుర్తుపెట్టుకుంటాం కదా, పది సంవత్సరాల తర్వాత నాతో మాట్లాడాడు అని అనుకుంటాం కదా. పది సంవత్సరాల తర్వాత ఈ బిడ్డ పుట్టిన తర్వాత వీడిని పలకరించడానికి వచ్చి మా కుటుంబంలో అడుగు పెట్టాడు అని అనుకుంటాం కదా. వీళ్ళకు కూడా ఆ సంవత్సరంలో ఆ టైంలో యెహోరాముకు అవసరం వచ్చి అప్పుడు వీళ్ళిద్దరు కలవడానికి ఏర్పాటు చేసుకున్నారు. ఏంటి సందర్భం అంటే ఇక్కడ చదువుతాను చూడండి. ఇశ్రాయేలు రాజైన పన్నెండు సంవత్సరములు ఏలెను. ఇతడు తన తల్లిదండ్రులు చేసినట్లు చే మూడో వచనం చదివేస్తాను డైరెక్ట్గా. ఇశ్రాయేలు వారు పాపం చేయుటకు కారకుడైన నెబాతు కుమారుడైన యెరోబాము చేసినట్లు విడువక పాపం చేయుచు వచ్చెను. మోయాబు రాజైన మేష అనేక మందలు గల లక్ష లక్ష గొర్రెపిల్లలు, వచ్చుగల లక్ష పొట్టేళ్లను, ఐదో వచనంలో అసలు విషయం ఉంది. అయితే అహాబు మరణమైన తర్వాత మోయాబు రాజు ఇశ్రాయేలు రాజు మీద తిరుగుబాటు చేయగా, ఏంటి తిరుగుబాటు? మేము ఇంకా సొమ్ము చెల్లించమని అన్నారు. అప్పుడు యూదారాజు ఏం చేశాడనంటే, యెహోషాపాతు ఇశ్రాయేలు రాజు ఏం చేశాడనంటే యూదారాజు అయిన యెహోషాపాతుకు వర్తమానం పంపాడు. మోయాబు రాజు నా మీద తిరగబడి ఉన్నాడు, నీవు నాతో కూడా మోయాబు రాజు మీదకి యుద్ధం చేయడానికి వస్తావా అని అడిగితే వెంటనే ఇశ్రాయేలు రాజు ఏమన్నాడనంటే, నా గుర్రాలు నీవి, నా ప్రజలు నీవారు, నువ్వేం చేయమంటావు చెప్పు, అది నేను చేస్తాను అన్నాడు. నేను ఇంతకుముందు ఒక మాట చెప్పాను, మీకు గుర్తుందా? యెరోబాము ఎవరు వీడున్నాడు కదా ఈ రాజు, యెహోరాము విధానం ఏంటని చెప్పాను. యెహోరాము విధానం ఏంటి? సొంత విధానంలో వెళ్తాడు, తన ఆలోచనల విధానంలో వెళ్తాడు. యెహోషాపాతు విధానం ఏంటి? దేవుని మార్గాల్లో వెళ్తాడు. ఇప్పుడు యెహోరాము యెహోషాపాతు సహాయానికి వస్తే ఇప్పుడు ఎవరెవరిని నడిపించాలి? యెహోషాపాతు అంటే దేవుని మార్గం మానవ మార్గాల్ని నడిపించాలి, అంతే కదా. కానీ యెహోషాపాతు ఏమని అడిగాడో చూడండి, ఎనిమిదో వచనం.
మనం ఏ మార్గమున పోదుమని యెహోషాపాతు అడగగా, అతడు ఎదోము మార్గమున పోదునని చెప్పెను.
ఎవరెవరిని అడిగారు?
యెహోషాపాతు
యెహోషాపాతు అడిగాడు. ఎవరిని అడిగాడు? యెహోరాముని అడిగాడు. ఏమని? మనం ఏ మార్గం గుండా వెళ్దాము అని. ఇప్పుడు యెహోరాము చెప్పాల్సి వస్తే ఎలా చెప్తాడు?
తన ఆలోచన ప్రకారం
తన ఆలోచన తన మార్గం చెప్తాడా? దేవుని మార్గం చెప్తాడా? తన ఆలోచన తన మార్గం చెప్తాడు. దీన్ని బట్టి మీరు ఒకటి తెలుసుకోవచ్చు, ఏంటనంటే మన జీవితంలో ఎప్పుడైనా మార్గనిర్దేశకం చేయడానికి మనం లోకాన్ని అడగవలసిన పనేమీ లేదు. మనం ఎవరిని అడగాలంటే దేవుణ్ణి అడగాలి, దేవుని వాక్యాన్ని అడగాలి. అది మనకు సరైన మార్గనిర్దేశకం చెప్పగలదు. మనం చాలాసార్లు చేసే పొరపాటు ఏంటనంటే సలహాలు సమాజం దగ్గర తీసుకుంటాం, సమస్యలేమో దేవుని దగ్గర తీసుకొస్తాం. అవునా? సలహాలు కావాలంటే ఎవరు కావాలి మనకి? సమాజం కావాలి. సమస్యలు వస్తే ఎవరు కావాలి? అసలు సమస్యల్లోకి వెళ్లకుండా సలహా దేవుని దగ్గరే తీసుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు యెహోరాము తన మార్గాలను అనుసరించేవాడు. వారు వాడిని అడిగితే ఏం చెప్తాడు? దేవుని మార్గాలు చెప్తాడా? ఇలా వెళ్దాం, దేవుడు దీంట్లో మనకు సహాయం చేస్తాడని చెప్తాడా? ఎవరు చెప్పాలి? యెహోషాపాతు చెప్పాలి. యెహోషాపాతు ఇలా చేద్దామని చెప్పాలి. ఎవరు చెప్పాలి ఇలా చేద్దామని? మార్గం ఎవరు చెప్పాలి? యెహోషాపాతే చెప్పాలి. యెహోషాపాతు చెప్తే అది దేవుని దగ్గర నుంచి కనుక్కొని చెప్తాడు. అవునా? చాలాసార్లు సమస్యలకు కారణాలు ఏంటనంటే మనం మానవ నేత్రాలు కలిగిన ప్రజల దగ్గర సలహాలు తీసుకుంటాం. కానీ ఎవరి దగ్గర తీసుకోవాలి? దేవుని దగ్గర, దైవ సేవకుడి దగ్గర. ఎందుకనంటే దైవ సేవకుడు ఎప్పుడు కూడా తన సొంత అభిప్రాయాన్ని ఎప్పుడు చెప్పడానికి వీలు లేదు. అది వాక్య ప్రకారం మాత్రమే. వాక్యం ఇలా చెప్తుంది కనుక మీరు ఈ మార్గం గుండా వెళితే, ఈ నిర్ణయాలు తీసుకుంటే మీకు ఒక్కలా కలిశారు కదా. కాబట్టి ఆ యెహోషాపాతు ఏం చేయలేకపోయాడనంటే ఈ నిర్ణయం గురించి దేవుని దగ్గర ప్రార్థించలేకపోయాడు. అసలు ఇలా అడుగుతున్నాడు ఏం చేయమంటావని. ప్రతిసారి యెహోషాపాతు దేవుని మార్గాలనే అనుసరిస్తాడు. కానీ ఒక్కసారి ఏం చేశాడనంటే ఈ కలయిక అతనికి ఆనందాన్ని తీసుకొచ్చి వెంటనే నువ్వేం చెప్తే అదే, నా జనాలు నీ జనాలు, నా గుర్రాలు ఆ నీ గుర్రాలు అని మాటిచ్చాడు. మాటిస్తే యెహోరాము ఏమన్నాడనంటే మనం అరణ్య మార్గం గుండా వెళ్దాం, ఎడారి మార్గం గుండా వెళ్దాం, అప్పుడు అసలు వాళ్ళు ఊహించరు ఇటువైపు నుంచి వస్తారని, అప్పుడు మనం దాడి చేయొచ్చు అని అన్నాడు. ఇది ఏ ఆలోచన? యెహోరాము ఆలోచన. యెహోరాము వే ఎలాంటి వే అది? మానవుని మార్గ విధానం అది. అసలు ఇలా వెళితే ఈ ఎడారి గుండా వస్తారని వాళ్ళు ఊహించరు. ఎందుకంటే ఈ ఎడారి చాలా పెద్దది, సుమారుగా ఒక ఎనిమిది దినాలు ఏడు దినాలు నడిస్తేనే కానీ ఎడారి పూర్తవదు. ఇటువైపు నుంచి వస్తారన్న ఆలోచన మోయాబీలకి ఉండదు. కాబట్టి మనం ఈ ఎడారి దారి గుండా వెళ్దామని అన్నాడు. ఎవరు ఆలోచన ఇది? ఆ ఆలోచన ఏమైందో చూడండి, తొమ్మిదో వచనం.
ఇశ్రాయేలు రాజులు యూదా రాజులు
ముగ్గురు రాజులు కలిశారు, ముగ్గురు రాజులు బయలుదేరారు. ఆ
ఏడు దినములు చుట్టిన తర్వాత వారితో కూడిన వారికి పశువులకు నీళ్లు లేకపోయెను.
ఏమైంది? ఎలాంటి పరిస్థితిలోకి వచ్చారు? నీళ్లు లేని పరిస్థితిలోకి వచ్చారు. ఈ దారి చూపించినోడు ఎవడు? యెహోరామే కదా. యెహోరాము ఎలాంటి దారి చూపించాడు? వాళ్ళందరూ యుద్ధం చేయకుండానే చచ్చిపోయే దారి చూపించాడు. ఎవరందరూ యుద్ధం చేయకుండానే? శత్రురాజులు చచ్చిపోయే మార్గం అది, సొంత జనులు చచ్చిపోయే మార్గం అది. చివరికి ఏడు దినాలు నడిస్తే ఏమైపోద్ది? అరణ్యం గుండా ఆహారం లేకుండా, అరణ్యం అంటే ఎడారి ప్రదేశం, ఎడారి ప్రదేశం గుండా ఆహారం లేకుండా నీళ్లు లేకుండా నడిస్తే ఏమైపోతారు వీళ్ళు? చివరికి యుద్ధం చేసే సమయం వచ్చేసరికి బలహీనలన్నా అయిపోతారు, లేదా దాహంతో ఆకలితో చచ్చిపోనన్నా కూడా చచ్చిపోతారు. ఏడు దినాలు నడిచేసరికి వీళ్ళ పరిస్థితి ఏంటనంటే, వాళ్ళకి నీళ్లు, పశువులకు వాళ్లకు నీళ్లు లేకపోయాను. అవునా? ఎవరు చూపించారు ఈ మార్గాన్ని? వాడు చాలా తెలివిగా అనుకున్నాడు, ఈ మార్గం గుండా వెళ్తే వాళ్ళు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, మనం యుద్ధం చేస్తాం అని అనుకున్నాడు. కానీ అసలు చివరిదాకా మనం వెళ్ళగలమా, అంత సామర్థ్యం మనకు ఉందా, మధ్యలో నీళ్ళు అయిపోతే పరిస్థితులు ఎప్పుడు తొందర పెడతాయి తప్ప వివేకం కలిగి ఆలోచించేటట్టుగా అసలు ఉండనే ఉండవు. దేవుడు ఎప్పుడు కూడా సర్వాన్ని పరిశీలించి అన్ని వైపుల నుంచి క్షేమకరమైన నిర్ణయాలు దేవుడు మాత్రమే ఇవ్వగలడు. మనుషుల ఆలోచనలు ఏం చేస్తే మనల్ని ఎప్పుడు తొందర పెడతా ఉంటాయి, తొందర తొందరగా తొందర, ఆ తొందరలో మనం చేయకూడని తప్పులన్నీ కూడా చేసేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకురాలేని పరిస్థితుల్లో కూడా వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి వివాహ నిర్ణయాలైనా, జీవిత నిర్ణయాలైనా, లేదా ఏదైనా ఉద్యోగ ఏ నిర్ణయమైనా కూడా దేవుని దగ్గర నుంచి పొందుకోవడం చాలా ఉత్తమం. మన నిర్ణయాలు ఎడారిలోనికి తీసుకువెళ్ళి అటు వెళ్ళాలో తెలియదు ఇటు వెళ్ళాలో తెలియదు అనే పరిస్థితుల్లోనికి తీసుకొచ్చేస్తాయి. కానీ దేవుని ఆలోచనలు అన్ని వైపుల నుంచి కూడా మన క్షేమాన్ని ప్రసాదిస్తాయి. యెహోషాపాతు నిర్ణయం చెప్పుంటే ఎంత బాగుండు, కానీ ఏమన్నాడు? నువ్వు చెప్పు, ఏ మార్గం గుండా వెళ్దాం అని అడిగాడు. నేను చెప్తాను, దేవుడు ఈ మార్గం గుండా నన్ను వెళ్ళమంటున్నాడని చెప్పాల్సింది బదులు ఏ మార్గం గుండా వెళ్దామని అడిగాడు. ఎడారిలోనికి తీసుకొచ్చి అటు చావలేక బ్రతుకులేక మధ్యలో ఉన్నప్పుడు యెహోరాము మళ్ళీ ఏమంటున్నాడో తెలుసా? మన ముగ్గురు రాజుల్ని చంపడానికి దేవుడు ఇక్కడికి తీసుకొచ్చాడా అని అంటున్నాడు. ఆ మాట అంటాడు చూడండి, పదకొండవ వచనం,
యెహోషాపాతు మనం యెహోవా
పదవ వచనం, పదవ వచనం. ఇశ్రాయేలు రాజు
కటకట ముగ్గురు రాజులైన మనలను మోయాబు
కటకట ముగ్గురు రాజులమైన మనము మోయాబు చేతులకు అప్పగింపవలనని యెహోవా మనలను పిలిచెననగా.
యెహోవా పిలిచెననగా.
విచిత్రం ఏంటంటే ప్రజలు నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, నింద ఎవరి మీద వేస్తారు? నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, నిర్ నింద ఎవరి మీద వేస్తారు? దేవుడి మీద. ఏంటి, దేవా నువ్వు నిన్ను నమ్ముకున్నాను కదా, ఎందుకు ఇలా జరిగింది అని అనే ముందు ఆయన నమ్ముకున్న నీవు ఆయన నమ్ముకున్నట్టుగానే నిర్ణయం తీసుకున్నావా? లేదు లేదు, నమ్ముకున్నది ఆయన్ని, నిర్ణయం మందయింది. అది సమస్యల్లోకి వెళ్తే మళ్ళీ నింద ఎవరి మీద? దేవుని మీద. యెహోషాపాతు కూడా ఇలాగే, యెహోరాము కూడా ఇలాగే అంటున్నాడు, మన ముగ్గురిని చంపడానికి తీసుకొచ్చాడు? అసలు ఆ మార్గం చెప్పింది ఎవడో? యెహోరామే కదా. అప్పుడు యెహోషాపాతుకు బుద్ధి వచ్చి యెహోషాపాతు ఇలా అన్నాడు, మనకి దేవుని మార్గాల్ని చెప్పే ప్రవక్త ఎవడైనా కూడా ఇక్కడ ఉన్నాడా అని అడిగాడు. చూడండి ఏమని అడిగాడు.
యెహోషాపాతు అతని ద్వారా
అప్పుడు యెహోషాపాతు ఎంటర్ అవుతున్నాడు. అప్పుడు వివేకం వచ్చింది యెహోషాపాతుకి. అతని ద్వారా
మనం యెహోవా యెహోవా యొద్ద విచారణ చేయుటకు
యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తల్లో ఒక్కడైనా ఇచ్చట లేడా అని అడిగాను.
యెహోవా ప్రవక్తలలో ఒకడైన ఇచ్చట లేడా? అంతట ఇశ్రాయేలు రాజు
చాలు. ఏమని అడుగుతున్నాడు? ఇప్పుడు దేవుని మార్గాల్ని చెప్పవలసిన వాడి కోసం వెతుకుతున్నారు. చాలాసార్లు మన నిర్ మన జీవితాల్లో మన ఆలోచన ప్రకారం ముందుకు వెళ్ళిపోయి ఎప్పుడైతే సమస్యలు ఇరుక్కుంటామో అప్పుడు మనం దేవుని వెతుకుతూ ఉంటాం, అవునా? కానీ సమస్యలు రాకుండా ఉండాలంటే ముందు నుంచి కూడా మనం దేవుళ్ళో కొనసాగితే, ఆ నిర్ణయాల ప్రకారం ముందుకు వెళితే అది చాలా మంచిది. కానీ ప్రజలు ఏంటనంటే వాళ్ళు క్షేమంగా ఉన్నంతసేపు వాళ్ళ జీవితం వాళ్ళు జీవిస్తారు, వాళ్ళ క్షేమం అనుకుంటారు. ఇది ఎప్పటికీ క్షేమం కాదు. మనం మన అనుకూల ప్రతి పరిస్థితుల్లోనైనా మన ప్రతికూల పరిస్థితుల్లోనైనా మనం కొనసాగవలసింది దేవునితోనే. ఎప్పుడు మానవ ఆలోచనలు ఎప్పుడు మనల్ని నట్ట నడి సముద్రంలో వదిలేస్తాయి, ఎడారి మధ్యలోనికి తీసుకొచ్చి వదిలేస్తాయి. ఎటు పోవాలో ఎటు తోచదు, అయోమయమైపోద్ది, పరిస్థితులన్నీ గందరగోళం అయిపోతాయి. కానీ ఒక మంచి విషయం ఏంటో తెలుసా? అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు నీకు సహాయం చేయడానికి ఉన్నాడు. కానీ నువ్వు ఆయన వైపు తిరగాలి, నువ్వు తెలుసుకోవాలి, నా ఆలోచన నన్ను ఎడారిలో విడిచిపెట్టింది, కానీ దేవుడు నన్ను ఇక్కడి నుంచి నడిపించగలడు అన్న సంగతిని మనం తెలుసుకోవాలి. అడిగాడు, ఎవరైనా మనల్ని దేవుని ఆలోచనలు చెప్పే దైవసేవకుడు ఎవరైనా ఇక్కడ ఉన్నాడా అని అడిగితే ఒక బండ్రోతు వచ్చి ఇలా అన్నాడు, ఏలియా చేతుల మీద నీళ్లు పోసిన ఎలీషా అనే ఒక ప్రవక్త ఉన్నాడు అని. ఎంత ఆశ్చర్యమో తెలుసా? ఎందుకనంటే వాళ్ళు ఎక్కడున్నారు? అరణ్యంలో ఎడారి మధ్యలో ఉన్నారు కదా. ఎడారి మధ్యలోకి ప్రవక్త ఎలా వచ్చాడు? వాళ్ళు పోనీ వెళ్తా వెళ్తా ఏదన్నా ఊర్లో ఆగితే ఈ ఊళ్ళో ఉన్నాడని అంటే అర్థం ఉంది. ఎడారిలో ఎవరుంటారు? ఎవరు ఉండరు. మరి ప్రవక్త ఎలా వచ్చాడు ఆ ఎడారిలోకి అంటే అర్థం ఏంటనంటే ఈ ఏడు దినాలు కూడా ప్రవక్త వాళ్ళతోనే ఉన్నాడు. ఎందుకనంటే దేవునికి తెలుసు వీళ్ళు ఒక చోట ఖచ్చితంగా ఆగిపోతారని. అందుకనే సైన్యంలో తను కూడా కలిసిపోయి ఎలీషా సైన్యంతో పాటు వెళ్ళిపోయాడు. వాళ్ళ గుడారాల్లోనే అందరూ ఇతను ఎలీషాని గుర్తుపట్టగలుగుతున్నారు. ఎప్పుడు ఎలీషా ఉన్నాడన్న సంగతి చెప్పారు? వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు. ఎలీషా మనతోనే ఉన్నాడు, పలానా గుడారంలో ఉన్నాడు అని అన్నారు. చాలామంది సందర్భాన్ని చదివి వీళ్ళు మళ్ళీ వెనక్కి వచ్చి ఎలీషాని కలుసుకున్నారేమో. కాదు కాదు, మళ్ళీ వెనక్కి రావాలంటే ఎన్ని దినాలు ప్రయాణం చేయాలి? ఏడు దినాలు ప్రయాణం చేస్తే బతుకుతారా చచ్చిపోతారా? ఖచ్చితంగా చచ్చిపో ఎలీషాని కలవకుండానే చచ్చిపోతారు. కాబట్టి దేవుడు తన ప్రవక్తని వాళ్ళతోనే పంపించాడు. అన్నారు చూడండి, ఏమని అన్నారు?
అంతటా ఇశ్రాయేలు రాజు సేవకుల్లో ఒకడు ఏలియా మీ నీళ్ళ మీద ఏలియా చేతుల మీద నీళ్ళ పోయిచూ వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడే ఉన్నాడని ఆ చెప్పక ఎక్కడున్నాడు ప్రవక్త?
షాపాతు కుమారుడైన ఇక్కడ ఉన్నాడు.
అక్కడే వాళ్ళతోనే, సైన్యంలోనే, వాళ్ళతోనే దాహంతో ఉన్నాడు, వాళ్ళతోనే ఆకలి దప్పులతో ఉన్నాడు. ఎందుకనంటే వాళ్ళకు ఒక మార్గం చెప్పడానికి. కాబట్టి దేవుడు ఎందుకు సంఘాన్ని అలా కంటిన్యూ చేస్తూ ఉంటాడనంటే, దైవ సేవకుడు నడిపిస్తూ ఉంటాడనంటే, ప్రజలందరూ ఒకరోజు ఒక పాయింట్కి వచ్చి ఆగిపోతారు. ఏంటనంటే వాళ్ళకి మార్గం ఇంకా తోచదు. ఆ టయానికి సంఘం ఖచ్చితంగా జీవం కలిగి ఉండాలి. అందుకే మనం ఎవరున్నా లేకపోయినా మన సంఘాన్ని ఎందుకు ముందుకు నడిపిస్తూ ఉన్నామనంటే, ఇక్కడనే కాదు, రామచంద్రపురంలోనైనా కాకినాడలోనైనా ఎందుకు మనం ముందుకు సాగిస్తున్నాం? ఒకానొక రోజు దేవుడు దాన్ని చూపించిపోతున్నాడు ప్రజలు. దేవుని మార్గాల్ని చూపించే సంఘం ఏదైనా ఉందా అని అన్నప్పుడు దేవుడు ఒంటరిగా వాళ్ళ ఆకలితో పాటు ఎలీషా కూడా ఆకలితో ఉన్నాడు, వాళ్ళ దాహంతో పాటు ఎలీషా కూడా దాహంతోనే ఉన్నాడు. ఎవరైనా ఉన్నారా అని అనగానే పలానా గుడారంలో ఉన్నారనగానే ఈ ముగ్గురు రాజులు కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమంటున్నాడు చూడండి ఎలీషా, పదమూడవ వచనం.
ఎలీషా ఇశ్రాయేలు రాజును చూసి, నాతో నీకు నిమిత్తమేమి? నీ తల్లిదండ్రులు నియమించుకొనిన ప్రవక్తల యొద్దకు పొమ్మని చెప్పెను. అలా అనవద్దు.
ఏమన్నాడు? ఎవర్రా ఏ రాజుతో మాట్లాడుతున్నాడు ఇప్పుడు? యెహోరాముతో మాట్లాడుతున్నాడు. ఎందుకు? అతను ఎప్పుడు కూడా దేవుణ్ణి అనుసరించేవాడు కాదు. వాళ్ళ పితరుల దేవతల్ని ఎప్పుడైనా ఏదైనా ఎంక్వైరీ కావాలంటే ఆహాబులాగా అహాబు ఏం చేసేవాడు? ఏలియా దగ్గరికి వచ్చేవాడు కాదు, బయలుదేవత దగ్గరికి వెళ్ళేవాడు. నువ్వు ఎందుకు నా దగ్గరికి వస్తున్నావు? నువ్వు నీ పితరులు అనుసరించినట్టుగా బయలుదేవత దగ్గరికి వెళ్ళి అడగచ్చు కదా, ఈ అరణ్యంలోంచి ఎటు వెళ్ళాలో. ఎందుకనంటే దేవుడు త్రోవ చూపిస్తాడన్న సంగతి ఏలీషాకు తెలుసు గనక అంత ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. కొంతమందితో ఇలా చెప్పాలని అనిపిస్తూ ఉంటుంది, మీరు ఎందుకు ఇప్పుడు దేవుని దగ్గరికి వస్తున్నారు? ఇంతకుముందు సామర్థ్యం ఉన్నంతసేపు దేవునికి వేరుగా బ్రతికారు, ఇప్పుడు సామర్థ్యం అయిపోయిన తర్వాత ఎటు తోవ దొరకలేనప్పుడు దేవుడా? కాదు. మన అనుకూలతలో మన ప్రతికూలతలో మనం ఉండవలసింది ఆయన దగ్గరే. ఎందుకనంటే మన అనుకూలత అయినా ప్రతికూలత అయినా మనకు ఆయనే సహాయం చేయాలి కనుక. కానీ యెహోషాపాతును చూసి ఇలా అన్నాడు, యెహోషాపాతు నిన్ను బట్టి నేను ఇది చెయ్య. యెహోషాపాతు గురించి అయితే చాలా మంచిగా మాట్లాడాడు చూడండి.
ఎలీషా ఇట్లనెను, ఎవని సన్నిధిని నేను నిలబడుచున్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు, యూదా రాజైన యెహోషాపాతును నేను గౌ- గౌరవం చేయని యెడల నిన్ను చూచి అయినను లక్ష్య పెట్టకైనా ఊరుకోదు.
నేను యెహోషాపాతును బట్టి నేను చూస్తున్నాను తప్ప అసలు నేను చూడడానికి, నేను లక్ష్య పెట్టడానికి నాకు అసలు నాకు ఇష్టం లేదు. కానీ యెహోషాపాతును బట్టి, యెహోషాపాతు ఎవరో దేవుని మార్గాలను అనుసరించి, కానీ ఒక్క పొరపాటు చేశాడంతే. ఏంటనంటే అది యెహోరాము మాట వినడం. ఎప్పుడు మనం దైవిక విధానంలో లోకానికి లొంగిపోవాల్సిన అవసరం ఏమీ లేదు. మనకు దేవుడే మార్గం చూపేవాడు. ఏ పరిస్థితుల్లోనైనా కూడా ఆయనే మనల్ని నడిపిస్తాడు. మన కోసం సమస్తాన్ని కూడా సమకూడి ఆయన జరిగిస్తాడు. నేను యెహోషాపాతును బట్టి నేను ఇది చెప్పాలనుకుంటున్నాను. నా దగ్గరికి వాయి ఆ వాయిద్యం వాయిస్తున్నప్పుడే యెహోవా ఆత్మ అతని మీదకి వచ్చింది. అతను చెప్పాడు ఏమనంటే, మీరు ఇక్కడ కొన్ని నీటి గుంటల్ని కొన్ని గుంటలను తవ్వండి, నేను వాటిని నీళ్లతో నింపబోతున్నాను, మీరు మోయాబీయుల పైన విజయం సాధిస్తారు. అవునా? దేవుడి మాట చెప్పిన తర్వాత కూడా మనకేమనిపిస్తుంది? వాళ్ళు అప్పటికి ఎలా ఉన్నారు? చాలా దాహంతో ఉన్నారు. ప్రభువా, మేము దాహంతో ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొక పని చేయడం కష్టమవుతుంది అంటారా, సులభం అవుతుంది అంటారా? చాలా దాహంతో ఉన్నారు, ఇప్పుడు నువ్వు ముందు మాకు నీళ్ళు ఇవ్వు, ఆ తర్వాత మేము గొయ్యలు తవ్వగలుగుతాం. కాబట్టి నువ్వు ఫస్ట్ చిన్న గొయ్యి మేము తవ్వుతాం. చిన్న తవ్వడం కష్టమేమి కాదు కదా. వాళ్ళు ఎన్న గొయ్యి అంత గొయ్యలు తవ్వమన్నారంటే అది ఒక నదిలా కనిపించాలంట. అంత గొయ్యిని వాళ్ళని తవ్వమన్నాడు. మనమేమనుకుంటాం, ప్రభువా నీకు అర్థం కావట్లేదు, చాలా దాహంతో మేము ఉన్నాం, ముందు చిన్న గుంట మేము తవ్వుతాం, దాన్ని నింపు. అవునా? మన సలహా ఏమిస్తాం దేవునికి? ముందు ఫస్ట్ దాన్ని నింపు, అవి తాగిన తర్వాత మాకేమొస్తుంది? శక్తి వస్తుంది. అప్పుడు మేము ఏం చేస్తాం? ఇంకా పెద్ద గుంటలు తవ్వుతాం. చాలా బాగుంది కదా ఈ ఆలోచన. కానీ దేవుడు ఇలా అన్నాడు, ముందు మీరు నేను చెప్పింది చెప్పినట్టుగా మీరు చేయండి. కొన్ని కొన్నిసార్లు మనం కష్టంలో ఉంటున్నప్పుడు దేవుడు విడుదల కోసం కొంచెం కష్టమైన మార్గాన్ని చూపించవచ్చు, కానీ విడుదలైతే మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. దేవుడు నువ్వు అనుకున్నట్టుగా పనిచేసేవాడు కాదు. దేవుడు తాను ఎలా పనిచేస్తే మన క్షేమమో అలాగే పనిచేయిస్తాడు. వాళ్ళు చాలా కష్టంలో ఉన్నారు కాబట్టి ఇంకా కొంచెం కష్టపడమని అంటున్నాడు. అవునా? కాబట్టి ఖచ్చితంగా మన హృదయం ఒప్పుకోదు. ఫస్ట్ దేవుణ్ణి ఎలా చెప్పండి, కొన్ని నీళ్లు మాకు ఇవ్వండి, ఆ తర్వాత మేము బలం తెచ్చుకుని మేము మిగతా గోతులన్నీ తవ్వేస్తామని. కానీ దేవుడు ఏమంటున్నాడు అంటే, మీరున్న సమస్యలోనే ఇంకొంచెం ప్రయాసపడండి, మీకు సమృద్ధికరమైన నీటి ప్రవాహాన్ని నేను ఇస్తాను. అప్పుడు మనం ఎప్పుడు మన నిర్ణయాలు, దేవా ఇది ఇలా చేసేయని మనం చెప్పకూడదు ఎప్పుడు దేవునికి. దేవుడు ఎలా చేస్తానన్నాడో దానికి మనం ఆమేనని చెప్పి దాన్ని మనం అంగీకరించినప్పుడు దాన్ని దేవుడు సులభతరం చేస్తాడు. దేవుడికి ఎప్పుడు ఇది ఎలా చెయ్యని అనే దానికంటే కూడా ఈ చెయ్యడానికి నాకు నువ్వు ఇది చేయమన్నావు కదా, దీనికి నాకు సామర్థ్యాన్ని ఇవ్వడానికి చెప్పడం చాలా వివేకవంతమైన, ఏమంటారు, జ్ఞానవంతమైన సమాధానం.
అయితే వాళ్ళు ఆల్రెడీ ప్రాణం పోయే స్థితిలో ఉన్నారు, ఇంకా వినడం తప్ప ఏం చేయగలరు? నువ్వు ప్రాణం పోయేవాడికి ఇంకా చిట్ట చివరిగా ఏ అవకాశం ఉందో అది కూడా వాడు చేస్తాడు. ఇప్పుడు మురిగుంటలో నీళ్ళు ఉన్నాయండి, ప్రాణం పోయేవాడికి ఈ క్లీనింగు లేకపోతే క్రిములు ఇవన్నీ ఏమైనా చూస్తాడా? దాహం. వాడు వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు కనుక వాళ్ళు ఆ గోతులను తవ్వారు. ఆశ్చర్యం ఏంటనంటే వర్షం కురవలేదు, ఏదో ఒక నీటి ప్రవాహం కూడా రాలేదు. ఉదయకాలం వారు లేచి చూసేసరికి చూడండి, పదిహేడు వచనం, పదహారు వచనం నుంచి చదవండి.
యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ లోయలలో చాలా గోతులు త్రవ్వుడు. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, గాలే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నింపి ఉండును. ఇది యెహోవా దృష్టికి అల్పమే. ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. మీరు
వర్షం ఇవ్వడం, నీళ్ళు ఇవ్వడమే కాదు, ఇంకెలా అన్నాడు, మోయాబీలను కూడా మీ చేతికి నేను అప్పగిస్తాను అని అన్నాడు. ఎప్పుడు జరిగింది ఇది? వాళ్ళ ఆలోచన ద్వారా ఎడారిలోకి వచ్చి చిక్కుపోయారు. ఆ ఎడారిలో మరలా దైవసేవకుడు నడిపించినప్పుడు వాళ్ళకి నీళ్లు దొరికాయి, మోయాబీల పైన విజయం కూడా దొరికింది. ఇదే మాటను కీర్తనకారుడు ఏమని రాశాడనంటే, ఆయన అరణ్యములో త్రోవ కలగజేయవాడు, ఆయన ఎడారిలో నీటి ఊటను దయచేయవాడు. కాబట్టి వాళ్ళకి ఏ ఆస్కారం లేదు వాళ్ళు నీళ్లు తెచ్చుకోవడానికి కానీ. వా యెహోషా యెహోరాము నడిపించిన మార్గంలో వాళ్ళు నడిచి నడిచి వాడు అనుకున్నాడు ఈ అరణ్యం గుండా ఎవరు రారని. అసలు వాడికి తట్టని ఆలోచన ఏంటనంటే, ఈ అరణ్యం గుండా వెళ్ళి వీళ్ళు బతకాలి కదా, ముందు వీళ్ళు దాటి బతకాలి కదా. ఇప్పుడు ఇంత బలహీనంగా ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి దాడి చేస్తే ఎవరు విజయం సాధిస్తారు? మోయాబీలే. కానీ అక్కడ యెహోషాపాతు ఉన్నాడు. ఆ యెహోషాపాతును బట్టి దేవుడు, ఎందుకంటే యెహోషాపాతు ఎప్పుడు ఏం అనుసరిస్తాడు? దేవుని మార్గాన్ని అనుసరిస్తాడు. ఇప్పుడు చెప్పండి, మన జీవితాల్లో మానవ ఆలోచనలు మనల్ని తీసుకువెళ్ళి చిక్కులు పెట్టేస్తాయి. ఎక్కడ దుక్కును మనం చిక్కుకుపోయేటట్టుగా చేస్తాయి. ఎప్పుడు నీ తలంపులు దేవునికి పనికిరావు. నేను ఇలా చేసి అలా చేసి అలా చేసి దేవుని పారేసి తన ఆలోచనలు నువ్వు వెంబడించినప్పుడు దేవుడు నీకు ఎడారిలో సెలయేర్లు కురిపించగలిగినంత మహోన్నతుడు ఆయన. ఈ నీళ్ళు వచ్చాయి కదా, ఈ నీళ్లను ఉపయోగించుకుని దేవుడు యుద్ధం ఎలా చేశాడనంటే, మోయాబీలకి వర్తమానం వెళ్ళింది, ఇస్రాయేలీలు ఎడారి గుండా వస్తున్నారన్న సంగతి మోయాబీలకి తెలిసింది. తెలిస్తే మోయాబీలు మొత్తం సైన్యంతో ఆ దేశపు బోర్డర్లో నుంచుని ఉంటే వాళ్ళకి ఈ ఎడారిలో కనబడుతున్న నీళ్లు ఎలా కనబడుతున్నాయనంటే వాళ్ళకి రక్తంలా కనబడుతున్నాయి. అప్పుడు వాళ్ళెంత తెలివైన వాళ్ళు చూడండి, వాళ్ళ రక్తంలా కనపడిన నీళ్లను చూసి వాళ్ళు ఇలా అనుకున్నారంట, ఏమని, మోయాబ్ ఇస్రాయేల్ రాజులు యూదారాజు వీళ్ళందరూ ఒకరినొకరు కొడు పొడుచుకుని చచ్చిపోయినట్టుకున్నారు, అందుకే ఆ రక్తం ఏర్లై పారింది, ఆ రక్తమే మనకు కనబడుతుంది. ఇప్పుడు మనం వెళ్ళవలసింది యుద్ధం చేయడానికి కాదు, మనం వెళ్ళవలసింది దోపుడు సొమ్ము కూర్చుకోవడానికి అని చెప్పి వాళ్ళ కత్తులు అవన్నీ అక్కడే పారేసి ఆ దోపుడు సొమ్ము కోసం పరిగెత్తారు. పరిగెత్తితే ఇంతకీ నిజంగా వాళ్ళు చచ్చిపోయారా? అప్పటికే నీళ్ళు తాగి చాలా బలంగా ఉన్నారు వాళ్ళు. వీళ్ళ రావడం చూసి వెంటనే వాళ్ళు యుద్ధం చేసి మోయాబీల పైన విజయం సాధించారు. అదే రాయబడింది చూడండి, ఇరవై మూడో ఇరవై మూడో ఇరవై రెండో వచనం.
ఉదయమందు వీరు లేచినప్పుడు సూర్యుడు నీళ్ల మీద ప్రకాశింపగా అవతల నీళ్లు మోయాబీయులకు రక్తం వలె కనబడగా
నీళ్లు వాళ్ళకి ఎలా కనపడ్డాయంటే మోయాబీలకు రక్తం వలె కనపడ్డాయి.
వారు అది రక్తం సుమా, రాజులు ఒకరినొకరు హతము చేసుకుని నిజముగా మనకు వెలిగింది. మోయాబీయులు అలా దోపుడు సొమ్ము పట్టుకొందురు రండి అని చెప్పుకొనిరి. వారు ఇశ్రాయేలు దండు దగ్గరికి రాగా ఇశ్రాయేలు లేచి వారిని హతము చేసి గనుక మోయాబీయులు వారి ఎదుట నిలవలేక పారిపోయిరి. ఇశ్రాయేలీయులు వారి దేశంలో చొరబడి మోయాబీయులను హతము చేసిరి. కనుక వారు.
విజయం వచ్చిందా రాలేదా? కలయిక మంచిది, కానీ కలయిక కోసం యెహోషాపాతు దేవుణ్ణి అడగలేకపోయాడు. ఆ అడగలేని స్థితి అతను అరణ్యంలో చిక్కుకునేటట్టుగా చేసింది. కానీ మరలా వెంటనే వివేకం అని అడగగానే ఆ మార్గాలను మరలా తెలుసుకొని దాన్ని అవలంబించినప్పుడు వాళ్ళకి అత్యధికమైన విజయం వచ్చింది. కాబట్టి ఈ సంగతి ఒకటే తెలియపరుస్తుంది, మన ఆలోచన విధానం మనల్ని ఎప్పుడు చిక్కుపరిచేస్తుంది. మన మనల్ని మనం మన తెలివి సామర్థ్యంతో మనం నడుపుకోవాలనుకునే విధానం ఎప్పుడు మనల్ని చిక్కుల్లో పెట్టేటట్టుగా చేస్తుంది. ఎప్పుడు దేవుడు నడిపించే విధానం, వాక్యం నడిపించే విధానం, అది మనకి ఎంతటి ఎడారిలో ఉన్నా కూడా అక్కడి నుంచి మనం మార్గాన్ని సరళం చేసుకునేటట్టుగా, అక్కడి నుంచి మనం ముందుకు సాగేటట్టుగా మనకు మార్గాన్ని చూపగలిగేది. కాబట్టి మన జీవితంలో యెహోరాములు అవసరం లేదు, మన జీవితంలో యెహోషాపాతులు కావాలి. దేవుని మార్గాలను చూపించే వాళ్ళు కావాలి తప్ప సమాజంలో నీకు త్రోవలు చూపించేవారు ఏమాత్రం నీకు ప్రయోజనకరమైన వాళ్ళు కాదు. కాబట్టి దేవుని మార్గాలు నీకు సంఘం ద్వారా, దైవసేవకుడి ద్వారా, వాక్యం ద్వారా మాత్రమే నీకు బోధించబడతాయి. ఇక్కడ బోధించబడే ప్రతీది కూడా దేవుని మార్గం.